ప్రాంతంలో ఒక యుద్ధం జరిగింది. ఈ సొదొమ రాజు ఏం చేశాడు? ఓడిపోయాడు. ఈ సొదొమతో రాజులతో ఉన్న ఆ రాజులు కూడా ఓడిపోయారు. అప్పుడు శత్రు రాజులు ఏం చేశారంటే సొదొమ ప్రాంతంలో ఉన్నదంతా పట్టుకుని వెళ్ళిపోయారు. అలా పట్టుకుని వెళ్ళిపోయినప్పుడు దాంట్లో ఎవరు వెళ్ళిపోయారు తెలుసా? లోతు, లోతు భార్య, లోతు కుటుంబం, లోతుకున్న సమస్తం కూడా శత్రువులు తీసుకెళ్ళిపోయారు. తీసుకుని వెళ్ళిపోతున్నప్పుడు అబ్రహాముకి ఆ వార్త వినబడింది. అబ్రహాము, ఇదిగో నీ సహోదరుని అది శత్రు రాజులు తీసుకుని వెళ్ళిపోతున్నారు అని చెప్పి ఒక వార్త అబ్రహాముకి తెలియగానంట. అబ్రహాము వెంటనే ఏం చేశాడో తెలుసా? ఇదిగో తన ఇంట పుట్టి అలవర్చబడిన 318 మందిని తీసుకుని అదిగో ఆ శత్రు రాజులను తరిమి వారి చేతిలో నుంచి లోతును, లోతు కుటుంబాన్ని విడిపించి మరల వెనక్కి తీసుకుని వచ్చారు. అంటే అబ్రహాము ఎలాంటి లక్షణం కలిగి ఉన్నాడు ఇక్కడ ఆలోచన చేస్తే, చెరలోకి వెళ్ళిపోయిన వ్యక్తిని రక్షించడానికి ప్రయాసపడ్డాడు అబ్రహాము. ఈరోజు మనం కూడా ఆత్మీయంగా మనం కూడా ఏం చేయాలి? ఎవరైతే పాపంలో పడి నాశనం అయిపోతున్నారో వారిని రక్షించడానికి అబ్రహాము లేక మనం కూడా ఏం చేయాలి? ప్రయాసపడాలి. మనం కూడా ప్రార్థన చేయాలి, మనం కూడా కన్నీరు కార్చాలి, మనం కూడా ఉపవాసాలు ఉండాలి. ఇది సంఘం యొక్క బాధ్యత. అదే చేశాడు. ఇక్కడ ఒకటే వెళ్ళలేదు, కానీ ఎవరిని వెంట పెట్టుకెళ్ళాడంట? 318 మందిని. తన ఇంటే పుట్టి అలవర్చబడిన వారంట వాళ్ళు. అంటే తన ఇంట్లోనే పుట్టి అలవర్చబడినారు. ఆ సైన్యాన్ని 318 మంది తీసుకెళ్ళారు. మనం ఇక్కడ గమనిస్తే ఈ 318 అనే ఈ సైన్యాన్ని కూడా మనం చూస్తున్నప్పుడు 318 మంది ఎవరికి సూచనగా ఉన్నారంటే మీరు సంఘానికి సూచనగా ఉన్నారు. అబ్రహాము గుడారం దేవుని మందిరానికి సూచనగా ఉంది. అబ్రహాము గుడారములోనే అక్కడే పుట్టి పెరిగిన వారు వారు. అవునండి, ఆత్మీయంగా మన జీవితాల్లో కూడా మనం ఏం చేయాలి? ఇదిగో దేవునిలో నూతన జన్మను పొందుకున్న వారంగా ఉండాలి, రక్షణ అనుభవం కలిగిన వారంగా ఉండాలి. ఇదిగో ఈ 318 మంది ఐక్యతగా ఉన్నట్టుగా ఈరోజు సంఘం కూడా ఎలా ఉండాలి? ఐక్యతగా ఉండాలి. ఇదిగో 318 మంది ఏ విధంగా అయితే అబ్రహాము గుడారంలోనే ఇదిగో యుద్ధాన్ని నేర్చుకున్నారు, శిక్షణ పొందారు, ఈరోజు మందిరంలో మనం కూడా ఏం చేయాలి? నేర్చుకోవాలి. వాక్యం ద్వారా మనం ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, ఆత్మను ఎలా రక్షించాలో, ఎలా ప్రార్థన చేయాలో, ఎలా ప్రయాసపడాలో, దేవుని కొరకు ఎలా బ్రతకాలో అన్నదంతా మనం ఏం చేయాలి? నేర్చుకోవాలి. అంతేకాదు, అబ్రహాం వెనకాల ఈ 318 మంది ఎలా వెళ్ళారో అలాగనే ఇదిగో దైవజనుడు వెనకాల ఇదిగో ఏ పని కొరకైనా మనం ఏం చేయాలి? దైవజనుడు వెంట మనం వెళ్ళాలి. ఇదిగో ఎంత ప్రయాసైనా, ఎంత కష్టమైనా ఆ యుద్ధంలో ఎలా అయితే వారు పోరాడారో, ఇదిగో ఎంత కష్టమైనా ఇదిగో పోరాడి ఇదిగో దేవుని కొరకు నిలబడే వారిగా మనం సంఘము ఉండాలి. ఇదిగో ఒక వ్యక్తిని రక్షించడానికి, ఒక వ్యక్తి యొక్క కుటుంబాన్ని రక్షించడానికి ఆ అబ్రహాము 318 మంది ఎంత పోరాటం చేశారో, ఒక ఆత్మను రక్షించడానికి సేవకులు, సంఘం మనందరం కలిసి ఏం చేయాలి? పోరాటం చేయాలి, ఆత్మీయ పోరాటం చేయాలి. ఇదిగో కన్నీటి ప్రార్థన చేయాలి, ఉపవాసాలుండి ప్రార్థన చేయాలి. సంఘం యొక్క బాధ్యత ఏంటి? నశించిపోతున్న వారిని రక్షించడం సంఘం యొక్క బాధ్యత. ఇదిగో నశించిపోతున్న వారిని, అగ్నిలోకి వెళ్ళిపోయిన వారిని అగ్నిలో నుంచి లాగినట్టుగా కొందరిని రక్షించడం సంఘం యొక్క బాధ్యత. ఈరోజు సంఘం అంటే ఏంటో తెలుసా? ఏదో సరదాగా మందిరానికి వచ్చి కూర్చుని వెళ్ళిపోవడం సంఘం పనిచేసే పని కాదండి. సంఘం చేయాల్సిన పని ఏంటో తెలుసా? మన చుట్టూ ఇంకా నశించిపోతున్న వారు ఎవరున్నారు, వారిని ఎలాగ దేవుని యొద్దకు నడిపించాలి, వారి కొరకు ఎలాగో ప్రార్థించాలి, ఏ విధంగా వారిని దేవుని యొద్దకు నడిపించాలని వారి కొరకు కన్నీరు కార్చి ప్రార్థన చేయడం, వారిని రక్షించడం, రక్షణ అనుభవానికి దేవుని యొద్దకు నడిపించడం సంఘం యొక్క బాధ్యత. దేవునికి స్తోత్రం. ఈరోజు మనం ఆ పని చేస్తున్నామంటారా? మనం రావటమే కష్టం కదా దేవుని దగ్గరికి, మన ఉపవాసాలు ఉండటమే కష్టం. ఈరోజు నశించిపోతున్న వారి కోసం ఏంటి అంటే మన బాధ్యతను మనం మర్చిపోయాము. సంఘం యొక్క బాధ్యత నశించిపోతున్న వారిని దేవుని మార్గంలోకి నడిపించడం సంఘం యొక్క బాధ్యత. ఎవరైతే దేవుని సన్నిధికి నష్టపోతూ దూరం అయిపోతున్నారో మరలా దేవుని యొద్దకు పట్టుకొని రావడం సంఘం యొక్క బాధ్యత.
మన బాధ్యత మనం గుర్తించాలి. నశించిపోతున్న, చెరలోకి వెళ్ళిపోయిన లోతును రక్షించడం కొరకు అబ్రహాము 318 ప్రయాసపడ్డారు. ఒక్కడి కోసం 318 మందితో యుద్ధం చేశాడు అబ్రహాము. అంతేకా ఆ యుద్ధంలో రాజులను సంహరించి అబ్రహాము తిరిగి వస్తున్నప్పుడు అంట ఏం జరిగిందంటే, అబ్రహామును ఎదుర్కోవడానికి షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసం పట్టుకొని ఇచ్చారంట. ఎవరు ఇచ్చారు చెప్పండి? నేను వాక్యం చూపించట్లేదు కానీ మెల్కీసెదెకు, షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసం తీసుకొచ్చి అబ్రహాముకి ఇచ్చి అబ్రహామును ఆశీర్వదించాడు మెల్కీసెదెకు. ఈ మెల్కీసెదెకు ఎవరు? నిరంతర యాజకుడు అని హెబ్రీ పత్రిక చెప్తుంది. తల్లి అయినను తండ్రి అయినను వంశావళి అయినను లేనివాడు, నిరంతరము యాజకుడుగా ఉన్నవాడు మెల్కీసెదెకు. ఆయనే క్రీస్తు ప్రభు వారికి సూచనగా ఉన్నాడు. ఈ మెల్కీసెదెకు అబ్రహామును ఎదుర్కొని చూడండి, ఆయన ఆశీర్వదించి రొట్టెను ద్రాక్షరసాన్ని ఇచ్చారు. ఇచ్చినప్పుడు అబ్రహాం ఏం చేశాడంట? అప్పుడు అబ్రహాము అన్నిటిలో 10వ వంతు యాజకునికి మెల్కీసెదెకు ఇచ్చారు. ఈరోజు మన జీవితాల్లో కూడా ఒక విషయం గుర్తించుకోవాలి. అబ్రహాము దేవుడు తనకిచ్చిన విజయానికి కృతజ్ఞతగా, దేవుడు తనకిచ్చిన విజయానికి కృతజ్ఞతగా తనకున్న కలిగి ఉన్న వాటన్నింటిలో 10వ వంతు ఏం చేశాడు? తీసుకొచ్చి యాజకునికి ఇచ్చాడు. రొట్టెను ద్రాక్షారసం తీసుకున్న అబ్రహాం ఏం చేశాడు? 10వ వంతు తిరిగి ఇచ్చాడు. ఈరోజు ప్రభు బలలో రొట్టెను ద్రాక్షారసం తీసుకోవడానికి మనం వచ్చాం కదా. ప్రభు బలలో పాల్గొనే వారు కూడా ఏం చేయాలి? ఇటు చూడండి, ప్రభు బలలో పాల్గొనే ప్రతి వారు రొట్టెను ద్రాక్షారసం తీసుకున్న అబ్రహాం ఎలాగైతే ఇదిగో యాజకునికి 10వ వంతు ఇచ్చాడో, ఇదిగో రొట్టెను ద్రాక్షారసం తీసుకుని మనందరం కూడా ఏం చేయాలి? 10వ వంతు యాజకునికి ఇవ్వాలి. అన్నిటిలో 10వ వంతు యాజకునికి ఇవ్వాలి. అప్పుడు నువ్వు దీవించబడతావు. చూడండి, ఈరోజు దేవుడు మనకి చేసిన మేలుకు కృతజ్ఞతగా, దేవుడు మన కొరకు చేసిన మేలుకు కృతజ్ఞతగా మనం ఏం చేయాలంటే 10వ వంతు తిరిగి మనం దేవునికి ఇవ్వాలి. అప్పుడు మనం ఆశీర్వదించబడతాం. కానీ ఈరోజు మనం అలాంటి వారు ఉంటున్నామా? ఆలోచన చేసుకోండి. దేవుడు నువ్వు అన్ని విషయాలు నేను ఆశీర్వదిస్తూ బలపరుస్తున్నప్పుడు నువ్వేం చేయాలి? అన్నిటిలో కూడా, ప్రతి విషయంలో కూడా 10వ వంతు అబ్రహాం వెలకి తిరిగి చెల్లించాలి. అది దేవుని చిత్తం. కనుక ఈరోజు అలాగూ చేయడం ద్వారా మనం ఏం చేయబడతాం? ఆశీర్వదించబడతాం. కనుక.